మామిడికాయ అయితే గొంతు పడిపోయింది. నీకు ఇయ్య ఏడుతాను, ఏడు కొడతా చూడండి.
मेडिसिन नाही का भुतूरचा ज्यूस राहते, ज्यूस ते हेडून देते हम तुला.
काय नाही करावा दोन दिसले आवतारे मग
हे एकदम राहते तोतूर.
तेडू दाखवतो नाही जमत मला ते खाणार कोण गिडा खाता मी तुला खोत दुरे बा हो कोणता घालला नाही जमत घुंगरे पकेट
हे घुंगूर होय. तुला किती?
तू जर अर्धा काका.
మరి ఇప్పుడు అర్ధ కిలో కావాలి కాదు.
हा.
मास मासरी खाना है बेच राहते मासरे
అవుతుందా కాకా? కాకా అవుతుందా?
లే కాదు, తీసుడు కావాలి నువ్వు. కస కార మాసరే
पन्नास रुपये पाव. मडकास.
అర్ధ కిలో వంశాదులు బాధాలు
अर्धा किलो हेडून घेऊन नाही मांबा, अर्धा किलो दे.
तुझे
ते हेडून टाका लागते सीधा सांगत आहो.
कसं असं मी जर राहत एकदम एका मैरे मला कोटी भेटत रे मग.
नाही होत रे माझ्या कोण मी खाणार कोण केलं खात हे नाही बरं माझ्या कोणी तुला काम सांगता मी ना मी खात राहत असं बोलता रा हे राव का मुंबा
अरे बाबर होय रे.
ये बे
हे सुपर आहे ना रे.
ए नको म्हणे ते नको रे मला, तू नको दे रे मला, तर मांबाल दे माझा वाटा मांबाल देतो ना तेवढा झाला हेच हे म्हणे
हे नो खाऊ, हे नो खाऊ लागल तर
अर्धा किलो घेऊ ना, हे का करू म्हणते.
कोणते
कसं का नाही, कसं अर्धा किलो कसा?
शंभर रुपये काढून घे.
शंभर रुपये.
नाही होय मग आणले खाली इथं.
कमी सुपर नाही राहत सारे दुसरा.
हे नाही भेटत आम्हाकडं. लय మంచిగా ఉంటా అవి. ఇవి చనిపోతాయి ఎందుకంటే అవి చిన్న చిన్న వాటి చాలా దొరుకుతాయి, చిన్న జాలు.
मैरे डगराला घालणार आहे.
कोणती रे सेमच आता.
ఎక్కడ తినారే బాబు పాతే
ఇది బయట
काय नाही कर,
काय नाही करा क्रॅप्स ना क्रॅप्स
हो ते अर्धा किलो.
ఏ ఉప్పే హెడుగే మేము హెడుగే.
हा.
मेडिसिन नाही का भुतूरचा ज्यूस राहते, ज्यूस ते हेडून देते हम तुला.
काय नाही करावा. ఇవి తీసుకున్న చేపలు ఇక.
మా తాత అయితే కడిగిస్తాడు, నాకైతే కడగరాదు. నా గొంతు అయితే పోయిందనమాట, మాట్లాడేస్తలేదు కరెక్ట్గా, అందుకోసమే మాటలు అయితే కరెక్ట్ వస్తలేవు. ఈ తాత అయితే కడిగిమ్మన్నాడు మా ఆయన. అటు జరగండి మీరు. ఇక పాప అయితే ఈ తాత వెనకనే ఉన్నది. నువ్వు జరుగు, నువ్వు జరుగు. అట్లా కాదు, ఇగో తాత చేస్తుండే అట్లా చేయండి ఇద్దరు. ఇంకా చే అట్టిగానే తింటారా మరి?
కుమారు అట అవి ఆల్రెడీ చనిపోయి ఉన్నాయి.
అవి చనిపోయినాయి ఇప్పుడు చనిపోయినాయి.
ఇలా అయితే చేస్తున్నాడు, తీసేస్తున్నాడు, తీసేసి పారేసి దాంట్లో వేస్తాడు. ఏ చైతో పట్టకు. అయ్యో వీళ్ళు అయితే అస్సలు తింటారు. మా కోళ్ళు వచ్చిన మేము ఉండంగా ఇటు.
మంచిగా అయ్యావు.
మా శ్రీ అన్న ఏ అబ్బా భయమే లేదు,
పసి బాబు కదా మామి.
పట్టుకో పట్టుకో అంటుంది,
నేను పట్టుకోను పో.
పట్టుకో అంటుంది.
దూర కాకెత్తి
ఇక మావిడ గొంతు పడిపోయింది పాపం,
ఎత్తుకుతా ఇక
కిచ్ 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 గొంతులో. ఫస్ట్ నీళ్ళు తాగమని చెప్పిన వెయిట్ చేసి తాగలే. ఇక ఈమె ఆడుకుంటుంది ఇట్లా.
అబ్బా నన్ను
మీకు అద్దట.
చేప
ఏ మొత్తం the clean చేయి తాత,
అదే నేను చేసిన.
మొత్తం తీసేయి.
పెద్ద పెద్ద చేప చూపిస్తారా?
తింటావా? తింటావా నువ్వు?
ఇగో పెద్ద చేప చూపిస్తా.
నీకు ఇయ్యా, నీకు ఇయ్యా,
ఇగో పెద్ద చేప, చిన్న చేప ఇది చూపిస్తారా?
ఇయ్యనా నీకు? చిన్న పిండి కలుపు
డాడీ
పూజ చేసి
ఉడిచేసి. నారల పాము అంటారు దీన్ని. ఇది మర్కస్ ఏమంటారు దీన్ని, నాకు అర్థమవుతుంది. ఇది నారల పాము ఇది. ఇది అద్ద అంటాను నేను.
మరక చేప ఇది.
మర్కస్ ఇది సేమ్ బేటా.
ఇది ఫిష్. అవి చనిపోయినాయి. అప్పుడు పట్టుకుంటా ఉంటే చనిపోతాయి అవి.
ఇస్తా ఇస్తా, పడతావా?
అది పట్టుకుంటూనే చనిపోతాయి.
మా మమ్మీ పని చేస్తుంది ఆడ. మమ్మీ అయితే ఆడ పని చేస్తాను. ఇగో ఇటు బిడా, పడతావు నువ్వు, పడతావు పడతావు ఎక్కువ ఇటు ఇట్రా.
ఫిష్ అంటారు దాన్ని. ఇది చిన్నగా ఉన్నాయి.
అమ్మ లేదు, బొమ్మ లేదు, బొక్క కాదు చేపలు.
బొక్క చేప అంటే బొక్క.
మత్స్య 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 అంటారు మా దాంట్లో.
మరాఠీ అది.
మార్కస్
మర్కస్, ఇదే మర్కస్. ఇగో ఇదే మర్కస్.
తినే తినే తినే.
ఇది ఇది ఈ మర్కస్.
అది వాన నారల పాము బేట, ఒకటే ముళ్ళు ఉంటుంది.
ఇది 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 మద్దు.
పెద్ద పెద్ద దొరికేది గాలి వేయడానికి పోతే నేను.
ఇది ఇది స్నేక్ నట్టున్నది. అది సేమ్ స్నేక్ నట్టున్నది.
స్నేక్స్ అది స్నేక్.
ఆ స్నేక్ చేప అంటారు.
ఇగో
చేపలు.
క్రాప్స్ ఎట్లా కింద మీద పీత పీత ఎట్లా కింద మీద పడతావు
పీతవా పీత కాదు, ఏమంటారు దాన్ని?
ఏమంటారు? తింటావా?
దాంట్లో ఎక్కడైతే
ఎక్కడ ఎక్కడ అంటారు? పట్టే పట్ట అవి కడగ ఉడకని ఉడకనియవు ఉడకనియవు. ఇక్కడ ఎక్కిందని చెప్తాను. ఇక్కడ ఎక్కి ఎక్కింది ఎక్కింది. మమ్మీ గుర్తు పడిపోయిందట.
పెద్ద చేప ఉంటుంది చూడు, చాలా పెద్ద చేప, అది మంచిగా ఉంటుంది.
కర్రీ చేద్దాం, కర్రీ చేస్తే ఏం కాదు ఏం కాదు ఏం కాదు. కళ్ళు ఉన్నాయన్నీ ఉంటాయి దానికి. కడుగుడు అయితే అయిపోయింది తాపిగా. రెండు మూడు చేపలు అయితే వచ్చినాయి. మళ్ళీ మంచిగా వేసేది ఉన్నది ఫ్రెండ్స్. మావాడిని అయితే కర్రీ చేయమంట చేపలు. తాత జొన్న పిండి వేస్తాడు, మంచిగా కలుపుతాడు. ఎందుకంటే మాది పొట్టు పెట్టి మొత్తం పోతుందట. అదే జొన్న పిండి తీసుకొచ్చి ఇంటికన్నా నుంచి ఇగో మొత్తం రాస్తాడు ఇక దీనికి.
రాసినాక అవి మంచిగా సరిపోతాయి.
పట్టుకుంటావా? ఇగో పొట్టిల్లది అది ఇప్పుడు ఉంచిపోట పో.
అయిపోయింది చాలా.
చాలు ఇక మంచిగా అయితే కడుగుతాను. చేపలు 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 బీసాన్ బీసాన్.
మైదాగా మైదా
ఇదిగోండి
కాలే మీరు కరడు వాళ్ళకి
మంచిగా అయితే కడిగేసిండు. కడిగేసి మళ్ళీ డబల్ కడుగుతాడు. కడిగి దీంట్లో పోతాడు ఇక. ఫ్రెష్ చూడండి, ఫ్రెష్ ఇగో చూడండి అంటాను ఈమె.
చిక్కటి పూరా
మొత్తం చిక్కగా ఉండే మొత్తం అయితే వెళ్ళిపోతుంది చేపకు. ఇది పిండి పెడితే జొన్న పిండి పెట్టిండు. ఇక్కడైతే ఫ్రెష్గా కడిగి పెట్టేస్తాడు ఇక. నువ్వు తింటాలే లేదా? నీకు ఇయ్యా, ఇస్తా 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 ఇస్తా. కొరుకుతాను నుంచి వచ్చి ఇస్తా బేటా.
దొరకతా లేకుంటే నేను
చెల్లె నై తులే.
ఇప్పుడైతే మావిడ చెప్పింది వీటికైతే ఇవన్నీ రాసి పెట్టి చెప్పింది. పిండి అయితే కలిపింది మంచిది. నేనైతే చేపల కోసం అయితే ఇవన్నీ చేస్తున్నా. దీంట్లో అయితే పసుపు, ఉప్పు, కారం వేసేసిన. ఇక వీళ్ళు ఇక్కడ ఏమంటారు, ఇప్పుడు ఏమంటారు ఏమైతే. ఇగో తింటావా తింటావా నీకు ఇయ్యా. ఇగో ఏడుతాను, ఇగో కొడతా చూడండి. అద్ద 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 ఇస్తా ఇస్తా ఇగో
కొరుకుతుంది ఇక.
ఇస్తా ఇస్తా. ఇప్పుడే ఏమంటా చూడండి. ఇక
అండగుంది ఇలా.
కవడే కవడే చూడండి, ఇట్లా మస్తు అయిపోయినాయి.
మంచిగా
కావాయ్ సరే పెద్ద సరే సరే బేటా
పెద్ద చేప నాకు. పామునట్టు అది.
ఇస్తా. కావాయ్ కావాయ్. తాత అయితే ఇంకా పని చేస్తాను కొద్దిగా. ఇక మావిడైతే మొత్తం మిర్చి కట్ చేస్తున్నాడు. నేనైతే ఇక పని చేసిన తర్వాత మొత్తం కాళ్ళు కడిగేసి మంచి చేతి కడిగేసి సబ్బుతో అయితే పడతలేదు, వాసన వస్తుంది ఎంత నీసు వాసన. ఇట్లా పెట్టేస్తే ఒక అరగంట మేము మా టైం వరకు, తర్వాత మా ఆవిడైతే కర్రీ చేసేస్తారు ఫ్రెండ్స్. చూసినావా, ఇద్దరైతే కష్టపడుతున్నారు.
Full busy today.
బాగా వచ్చిండు, బాగా వీడియో తీయమన్నా బాగా ఫుల్ బిజీ అని ఇద్దరు కష్టపడుతున్నారు. మా పిల్లల్ని అయితే ఆడ ఆడుకుంటారు. మంచిగా చేస్తున్నాం, మా ఆడైతే మిర్చి చేస్తున్నాం.
చాలా కష్టం, ఇంకో కస్టమర్స్ వెయిటింగ్. ఇక్కడ ఇక పిల్లలు ఆడుకుంటారు, బాగా మంది వెయిటింగ్లో ఉన్నారు.
అవుతుంది అవుతుంది, కొద్దిగా లేట్ అయింది ఫ్రెండ్స్. చేపలు కొట్టే కొన్నాం కదా, దాని గురించి లేట్ అయిపోయింది. ఇప్పుడు చేస్తున్నాం, అయిపోతుంది. కొద్దిగా పబ్లిక్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మామిడికైతే కొంత పడిపోయింది. ఉంది మీకెంత రావట్లేదు కదా,
అంతే,
నా ప్లేట్ కోసం వెయిట్ చేస్తున్నారు
పిల్లలు ఏడుస్తాను అక్కడ.
కొత్త వాళ్ళ పిల్లలు.
ఒక్క దెబ్బకి నలుగురు
హాఫ్ ప్లేట్ నలుగురు తినడానికి
ఆ ప్లేట్
కాదు, వాళ్ళకి తీసుకుపోయినా ఫస్ట్ ఫస్టే తీసుకొచ్చిన వాళ్ళకి.
అంతేనా?
ఒక్క అమ్మాయికి కష్టమైంది.
మస్తు ఆట ఆడిపిస్తున్నా వాళ్ళని కదా.
త్వర త్వరగా చేయాలి ఇక.
అవుతుంది అవుతుంది. ప్లేట్ కూడా పెట్టింది, ప్లేట్ కూడా పెట్టింది.
పోయిందని.
ఫోన్ వస్తుంది అనిల్ ఫ్రెండ్ అడా.
ఉంది కదా.
ఆన్లైన్ మొత్తం ఆన్లైనే ఉన్నది సిస్టమ్.
సరే మాట్లాడితే
కట్ చేయాలా?
షాప్ అయితే క్లోజ్ చేసేసినాం ఇప్పుడు. ఇదిగోండి కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. తెలుగులో ఏమంటారో నాకు తెలియదు ఈ చేపల్ని.
మైరలు మైరలు అంటారు,
మైరలట, మా భాషలో కూడా మైరలే అంటారు, మైరా అంటారు.
మరకస్ ఏదో అంటారు వాడి తెలుగులో.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కర్రీది. పెద్ద చేపల కన్నా ఈ చేపలు మంచిగా ఉంటాయి. దాంతో ఇట్లా చేయట
ఎట్లా అద్దె బేట తలుగుతుంది.
తాకుతుంది ముక్కలు, కోస్తుంది. రైస్ అయితే ఉడికింది. అప్పుడే చేసేసిన, షాప్లో చేయకముందే చేసేసిన అనమాట. ఇక మా ఆయన అయితే బిజీ ఉండే, నాకు గిరాకీ తొందరగానే అయిపోయింది. ఇంకా అవుతుండే బట్ వీళ్ళైతే అసలు ఇంటలేరు అనమాట. ఒకరినొకరు మొత్తుకుంటారు.
మంచిగా అయితే మొత్తం మడిచిపోయింది. ఏమైంది బేటా, ఇవాళ తొందరనే అయిపోయింది మొత్తం షాప్.
ఇప్పుడు చేస్తుంది
ఎనిమిదిన్నర అవుతాం, ఎనిమిదిన్నర
అంతేనా?
మొత్తం క్లోజ్ చేసిన ఇప్పుడు. చేప అయితే ఇప్పుడు ఉడుకుతున్నాం. మావాడైతే మస్తు వేసింది, స్మెల్ సూపర్ వస్తుంది. ఇది చేప
ఎప్పుడే నేను తింటా నేను తింటా
కలిపితే మొత్తం ఏంటంటారు.
ఇది అయిపోతుంది. రా
ఏమైంది బేటా?
ఊకే ఎత్తుకో, అదే పని. బొక్క కాదు చేపలు, అదే బొక్కనే. ఈమెకి ఇయ్యొచ్చిందా?
అప్పుడే వేసింది అక్కడ తాత దగ్గర. ఇస్తా ఇస్తా ఇస్తా. సిజిలా అట.
అవ్వ సిజ్లా అంటే కూర ఉడికిందా అన్నట్టు మా భాష. మర్చి బాగా ఉడుకుతుంది.
ఉమ్.
నాటుతావా? నేను లేపరాదు బేట నీకు.
ఏం ఎక్కుతాడు పైన?
నిన్ను ఫస్ట్ ఎత్తుకొని చేస్తుండే మీ డాడీ చిన్నప్పుడు.
ఆగు,
అరు
ఆకలి అవుతుంది.
మధ్యాహ్నం తినమంటే తినలే, కొంచెం తిన్నది అట్లనే ఉన్నది. మళ్ళీ సాయంత్రం పాలు తాగింది అట్లనే ఉన్నది.
చైత్ కృతిగా పెట్టదు అట్లా చి.
మళ్ళీ ఇప్పుడు పాలు ఈ పాలి అని మొత్తుకున్నా.
అవునా?
పాలు తాగుతావా? ఉడుకుతుందా కర్రీ? ఉడుకుతుంది. ఒక పది నిమిషాలు అయితే కర్రీ ఉడుకుతుంది. చూసి మురుసుడే ఉన్నది. ఏ కొరకకు. మేమైతే ఇప్పుడు అన్నం తింటే ఏ బాబా అసలు చేసిన వల్ల ఇస్తా.
ఆగు బేట ఆగు, ఎందుకు పరిచయం అవుతాను? ఫస్ట్ మాకు అర్థం అందరికి ఫస్ట్ ఆమెకి చాలా.
దొంగ
ఉమ్.
సద్యలు
ఉమ్, ఇంకోటి కొద్దిగా సరిపోద్దా?
ఇగో తీసుకో. మళ్ళీ కూరేసి నువ్వు ఇరిగిపోకుండా నాకు ఇయ్యరాదు మళ్ళా కర్రీ.
తింటా బేట నువ్వు?
ముళ్ళు ఉంటాయా?
తింటావా? ముళ్ళుంటే చిన్నవి మరి.
మెల్లగా మరి.
ఉమ్. ఇంకా ఇస్తా, ఇస్తా.
ఇంకా నాకు
ఉమ్, చాలా.
ఇక కలిపి
అది నారపాము ఉండే, దానికి ముళ్ళు ఉండే, ఎటు పోయింది అది?
పెద్దగా ఉండే ఒకటి కదా అది.
ఉమ్.
ఇగో వీడు ఉన్నది అనుకుంటా ఇదే.
ఉమ్.
అదే నీకెవరు ఎత్తాండు ఆగవు చెల్లిగంట. అందరు నీళ్ళు అమ్ముతాను ఇక్కడ.
చిన్నది చిన్నదంటే
ఇది అట చిన్నది
నీకు కూడా చాలా.
ఇంత ఇంత
ఉమ్, తిను. నేను తినకపోతే ఏం తింటా? కల్పిస్తా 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 కల్పిస్తా.
కలి డాడీ కలిపిస్తాడు ముళ్ళు తీసి.
వద్దు కదా నా క్లాస్.
రసం పులుసు
కాలుండే
మేము ఫస్ట్ కలిపాను. అదే కదా ఇగో పెద్దది
కాలుండే కాలుండే కాలుండే
వేరుంది ఇలా నారింపం ఉండే ఒకటి
గీడ ఇగో
కాలుండే కాలుండే
కల్పిస్తా డాడీకి.
మొత్తం కుక్కలు.
ఇదేనే ఇది అనుకుంటా కాదా?
డాడీకి డాడీ డాడీ డాడీ
కలిపి నువ్వు ఫస్ట్. నాకైతే ముళ్ళు తీయరాదు, అందుకోసం మా ఆయన కలిపిమంట. మా ముగ్గురికి మా ఆయనే ముళ్ళు తీసిస్తాడు.
కుక్క కుక్క కాలుండే కుక్క
అది కలిపి నువ్వు అట్లా ఓన్లీ పులుసు కలిపియకంటుంది, బొక్క అంటుంది. చేపలు కాదా బేటా?
చేపలు చేపలు
ఫిష్ ఫిష్ అను.
నాకు
నువ్వు ఫస్ట్ తిని ఒక ముద్ద తినేసాయి తొందరగా ఫాస్ట్, అవి తినకముందే.
కాదు.
రైట్, ఎట్లా?
నేను ఫస్ట్ ఏదినా
సరే, ఎట్లున్నది కూర?
బాగుంది.
డైరెక్ట్ బాగా చెప్తాను ఈమె.
ఇది ఉప్పు తక్కువైంది
ఇయ్యాల
తీసుకొచ్చావు.
మీటు మీటు
ఇగో ఇక దండి తెలుస్తుంది.
వస్తుంది కానీ ఈ చేప డైరెక్ట్గా తినచ్చు.
మీటు మీటు మీటు
నిన్ను చూసి వాళ్ళు కూడా తింటారు. కొంచెం ఇది ముళ్ళు మరి జాగ్రత్త.
చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి. నీకు ఇస్తా వేడి ఉంది మేడం కొంచెం బాగుంది. వస్తాయి ఫ్రెండ్స్ కర్రీ అయితే.
మీరు ఎప్పుడైనా చేసుకుంటే కామెంట్ చేయండి. ఈ చిన్న చిన్న అస్సలు అది ఫస్ట్ ఈ చిన్న చిన్న చేపల్ని కామెంట్ చేయండి ఏమంటారు.
అసలు వీటిని ఏమంటారు మీ దగ్గర కామెంట్ చేయండి, ఇంపార్టెంట్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలో అయితే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఈ గొంతుతో పరేషన్ ఉంది. చాలామంది అడుగు చాలామంది అంటున్నారు ఊర్లో వాళ్ళు, ఏం తిన్నావో, చక్నాలు తిన్నావు అనుకో, కానీ ఏం మాత్రం తినలేదు.
కలిపి అంటాను కలిపి.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము.
ఇట్లా ఫిఫ్టీన్ బెటర్ ఏం కాదు ఇది.
బాయ్ చెప్పుండ్రి అందరూ.
Bye friends, Bye.
bye bye. కలుండే.